ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో వివాదం తెర మీదకి వచ్చింది. అదే ఓట్ల తొలగింపు, దొంగ ఓట్ల నమోదు. తాజాగా ఈ దొంగ ఓట్ల నమోదు కానీ, ఉన్న ఓట్ల తొలగింపు విషయం కానీ ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అనే అంశంపై ప్రధాన ప్రతిపక్ష పార్టీ టీడీపీ ఘాటుగా స్పందించిన పరిస్థితి. అట్లాగే మిత్రపక్షమైన జనసేన పార్టీ కూడా ఈ అంశంలో లోతుగా స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ రెండు పార్టీల నాయకులు, జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు టీడీపీ, అట్లాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈరోజు ఢిల్లీలోని సిఈసి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి చేరుకున్నారు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న వ్యవహారంపై సిఈసికి ఫిర్యాదు కూడా చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. దొంగ ఓట్ల గురించి కానీ, ఓట్ల తొలగింపు గురించి కానీ, ఏదైతే కోస్తాంధ్రాలో, ఉత్తరాంధ్రలో ఏవైతే ఒక యువకుడు ధర్నా చేస్తున్నాడో ఆ యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఆ యువకుడు ఒక న్యాయబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ధర్నా చేస్తున్న తనని ఎందుకు ఈ రకంగా పోలీసులతో అరెస్ట్ చేయించుతున్నారు అనే కోణంలో ఆత్మహత్యకు పాల్పడిన సందర్భం కూడా కనిపిస్తోంది. అంటే ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరిస్తోంది, ఓటర్లను కూడా తనకు అనుకూలంగా మార్చుకుంటోంది అనే కోణంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక పరిస్థితి ఇక రేపు ఎల్లుండో ఫిబ్రవరిలో మొదటి వారంలో ఎన్నికల షెడ్యూల్గా విడుదలవుతుందని చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి ఏదైతే దొంగ ఓట్లని తీసేయడం, అట్లాగే దొంగ ఓట్లను నమోదు చేయడం, ఉన్న ఓట్లను తొలగించడం, ఈ రాద్ధాంతం అంతా ఏంటి అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి. ఇక ఎన్నికల కమిషన్ పకడ్బందీగా వ్యవహరించాలి అనే కోణంలో ఇటు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ సిఈసిని కలిశారు. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను వివరించే ప్రయత్నం చేశారు. చూడాలి ఇక స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది, ఎంత అప్రమత్తంగా ఉంటుంది ఈ విషయంలో అనే దానిపైన కూడా ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. చంద్రబాబు రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషన్ ఎలాంటి హామీ ఇచ్చింది, నిజంగా ఈ దొంగ ఓట్ల వ్యవహారంలో కానీ ఓట్ల తొలగింపు వ్యవహారంలో కానీ ఎలా చేస్తుంది ఏపీ ప్రభుత్వం అనే దానిపై ఒక స్పష్టత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక చూడాలి, ఢిల్లీ నుంచి ఇటు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు తిరిగి వచ్చిన తర్వాత విలేకరులతో మాట్లాడే అవకాశం ఉంది. ఏం చెప్పారు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి, తదనుగుణంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఏం చేయబోతోంది అనే అంశంలో స్పష్టత వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.